ఏపీ రాజకీయాల్లోకి జూనియర్ ఎన్టీఆర్ రంగంలోకి దిగిన నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి ఏపీ రాజకీయాల్లో. ఏపీలో రాజకీయాలు ఎంత హీట్గా ఉన్నాయో అందరికీ తెలిసిందే. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇప్పటివరకు సినిమా రంగంలో ఎంతో విజయవంతంగా దూసుకుపోతూనే ఉన్నాడు. కానీ రాజకీయ రంగంలోకి ఎప్పుడెప్పుడు ఎంట్రీ ఇస్తారా అంటూ అందరూ కూడా ఎంతగానో ఆకాంక్షిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం నా సమయం వచ్చినప్పుడు మాత్రమే నేను ఖచ్చితంగా వస్తాను అంటూ చెప్పుకోవచ్చారు. కానీ ఇంకా ఆయన మాత్రం రంగంలోకి దిగలేదన్నమాట. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారిని రంగంలోకి దింపాలని చంద్రబాబు నాయుడు గారు గట్టిగా అనుకున్నారట. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఎన్టీఆర్ యొక్క గొప్ప దృఢత్వాన్ని కానీ అలాగే యొక్క గొప్ప మనస్తత్వాన్ని చాటి చెప్పుకునేలాగా చేసుకోవడం ద్వారా ఇంకా పార్టీకి అభివృద్ధి పెరుగుతుందని ఆలోచించి, అందులోనూ సీనియర్ తారక రామారావు గారి యొక్క అంశతో పుట్టిన ఈయన మాత్రం ఖచ్చితంగా ఆయనలాగే పరిపాలన అద్భుతంగా అందిస్తారని నిర్ణయించుకొని జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇప్పుడు మాత్రం రంగంలోకి దింపారట. ఇక దీంతో జూనియర్ ఎన్టీఆర్ మొదట ససేమిరా ఒప్పుకోకపోయినా ఆ తర్వాత లక్ష్యాలన్నింటినీ సాధించే ధైర్యం నాలో ఉంది, ఖచ్చితంగా ప్రజాసేవలో నేను నీలమైపోతాను అంటూ ఆయన మాత్రం దీనికి ఒప్పుకున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. మరి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి దిగాడు అని తెలుసుకున్న ప్రతి ఒక్క ఆయన అభిమానులు, అలాగే ప్రేక్షకులు, అలాగే టీడీపీ కార్యకర్తలందరూ కూడా సంతోషిస్తూ ఉన్నారట.